పొత్తులపై ఘాటుగా మాట్లాడారు బీజేపీ జాతీయ కార్యదర్శి Bandi Sanjay. బీఆర్ఎస్ తో పొత్తు అని ఎవరైనా అంటే చెంపలు వాయించమని మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్పారని అన్నారు. తాను చెప్పుతో కొట్టమని చెప్పానంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు సంజయ్.
అసెంబ్లీ ఎన్నికల ముందు కలిసి పోటీ చేస్తామన్నారు, పోటీ చేసినామా కలిసి? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి, కలిసి పోటీ చేసినామా? మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే ప్రచారం. మేము 5-6 రోజుల పాటు మ్యాక్సిమం సీట్లు అనౌన్స్ చేయబోతున్నాం. ఎక్కడ చర్చలు జరిగినాయమ్మాయి? మేము అనౌన్స్ చేయబో సీట్లు మా కేంద్ర నాయకత్వము పార్లమెంటుకు సంబంధించి తెలంగాణ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి మొన్ననే చెప్పారు, వారం రోజుల పాటు వీలైనన్ని సీట్లు ప్రకటించబోతున్నాం అభ్యర్థులు అని చెప్పి అన్నారు. ఇక పొత్తు ఏడు ఉంటుంది? నిన్న మా కిషన్ గారు చెప్పారు, పొత్తు అంటే రెండు చెంపలు వాయించమన్నాడు. నేనేమన్నా చెప్పుతో కొట్టమన్నా పొత్తు అంటే?
అటు ఎమ్మెల్సీ కవితకు సిబిఐ నోటీసుల పైన కూడా స్పందించారు Bandi Sanjay. సిబిఐ, ఈడీ స్వతంత్ర సంస్థలు, వాటికున్న ఆధారాల ఆధారంగానే అవి విచారణ చేస్తాయని అన్నారు. తప్పు చేసిన వారిని తప్పకుండా అరెస్ట్ చేస్తారన్నారు బండి.
మేము అనౌన్స్ చేయబో కవిత లెటర్ రాసిర్రు, సిబిఐ ఈడీ చూసుకుంటారు. సిబిఐకి ఈడీకి భారతీయ జనతా పార్టీ మాకు సంబంధం లేదు. అవి విచారణ సంస్థలు, వాళ్ళకున్న ఆధారంగా వాళ్ళు విచారిస్తారు. అరెస్ట్ అవుతుందని ఎప్పుడు అనలే మేము. తప్పు చేసిన వాళ్ళందరూ అరెస్ట్ చేయాలన్నాం. ఆమెకు నోటీస్ ఇచ్చారు కాబట్టి అప్పుడు ఆధారాలు ఉంటే చర్యలు తీసుకోవాలని చెప్పి అప్పుడు డిమాండ్ చేసినాం. ఎవరి మీద కానీ, ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తురాల మీద కాదు, ఎవరి మీద కానీ ఆధారాలు ఉంటే తప్పకుండా చర్యలు తీసుకోవాల్సింది తీసుకుంటారు కూడా.